వెట్రివేల మురుగనక్కరోహర. ఇప్పుడు ఈ వీడియో ప్రధానంగా పురోహిత వృత్తిలో ఉండేటటువంటి వారందరికీ కూడా నా యొక్క విన్నపంగా ఈ వీడియో చేస్తున్నాను. మహాలయ పక్షాల గురించి మన తెలుగు రాష్ట్రాల్లో చాలా మందికి అవగాహన లేకుండా పోయింది. తమిళనాడు, కర్ణాటక, కేరళ, అలాగే ఉత్తర భారతదేశంలో కూడా పితృపక్షాల గురించి చాలామందికి అవగాహన ఉంది. కానీ ఎటొచ్చి మన తెలుగు రాష్ట్రాల్లోనే చాలా పలచగా ఉంది ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతల యొక్క విధానం గురించి అవగాహన లేకుండా పోతుంది. నా వంతు ప్రయత్నంలో భాగంగా నేను చేసేటటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నాను. దాంతోపాటు మిమ్మల్ని కూడా చేతులు జోడించి అర్థిస్తున్నాను. ఇది నా విన్నపం మాత్రమే. దయచేసి ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతల యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉంటుంది, ఈ మహాలయ పక్షాల యొక్క ప్రాధాన్యత ఏమిటనేటటువంటి విషయాన్ని మీరు కూడా అందరికీ కూడా మన వాళ్ళందరికీ కూడా తెలియజెప్పండి. మన హైందవ సనాతన సాంప్రదాయాల్లో పితృదేవతల అనుగ్రహం ఎంత గట్టిగా ఉంటుందో, ఎంత గొప్పగా ఉంటుందో, దీనివల్ల ఎంత చక్కని ఫలితాన్ని పొందొచ్చు అనేటటువంటి విషయాన్ని మీరందరూ కూడా ఒక్కసారి బాధ్యతగా భావించి ఈ విధానాన్ని నిలబెట్టవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను చేతులెత్తి జోడించి ప్రార్థన చేస్తున్నాను. ఈ పని కనుక మనం ఇప్పుడు చేయలేకపోతే ఎదర రాబోయే తరానికి ఈ యొక్క విశిష్టత మనకు తెలియకుండా పోతుంది. కాబట్టి పితృదేవతల యొక్క అనుగ్రహం వంశాన్ని సదా కాపాడుతుంది. ఈ విధంగా చేస్తే పితృదేవతలు తరిస్తారని, అవగాహన లేని వాళ్ళకి అవగాహన చేయించగలరని చెప్పి కోరి.